ఎంటీఎంసీ పరిధిలోని తాడేపల్లిలో లోకేష్ పాదయాత్ర రెండేళ్లు పూర్తయిన సందర్భంగా ఫంక్షన్ నిర్వహించారు. వివరాలు ఇలా ఉన్నాయి. యువగళం పాదయాత్ర రాష్ట్ర రాజకీయాన్ని మార్చేసిందని టీడీపీ తాడేపల్లి పట్టణ అధ్యక్షుడు వల్లభనేని వెంకట్రావు అన్నారు. యువగళం పాదయాత్ర ప్రారంభమై నేటికి రెండేళ్లు పూర్తయిన సందర్భంగా సోమవారం తాడేపల్లి పట్టణ టీడీపీ కార్యాలయంలో టీడీపీ నాయకులు వేడుకలు నిర్వహించారు. ఇంకా ఈ కార్యక్రమంలో టీడీపీ తాడేపల్లి పట్టణ ప్రధాన కార్యదర్శి దారాదాసు, రాష్ట్ర యాదవ కార్పొరేషన్ డైరెక్టర్ తాడిబోయిన భాస్కర్, మాజీ మున్సిపల్ చైర్మన్ కొయ్యగూర మహాలక్ష్మి, కాటాబొత్తు నిర్మల, సాగర్, సైకం సాంబయ్య, కౌన్సిలర్లు ఇట్టా భాస్కర్, కేలి వెంకటేశ్వరరావు, సీనియర్ నాయకులు Addanki Murali, Mandava Gopalarao, Uyyala Srinivasarao, K Anjireddy, Vallabhapuram Peter Paul, S K Chand Basha, S K Mastanaiah, C H Rambabu, Donthareddy Madhu, Meka Sridhar Reddy, Raja, M D Amjad, Koyyagura Malleswararao, S K Nagurvali, Darsi Harikrishna, Tadipoyina Gopi తదితరులు పాల్గొన్నారు.
యువగళం సృష్టికర్త నారా లోకేష్ బాబు గారు యువగళం పాదయాత్ర మొదలుపెట్టి సుమారుగా రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు తాడేపల్లి పట్టణ కార్యాలయంలో సెలబ్రేషన్ చేసుకోవడం జరిగింది. అలాగే లోకేష్ బాబు గారు గత ఎన్నికల్లో తొంభై రెండు వేల మెజార్టీ ఇచ్చిన తాడేపల్లి ప్లస్ mangalagiri నియోజకవర్గాన్ని తన గుండెల్లో పెట్టుకొని అభివృద్ధి పందాలు నడుపుతున్నారు. అలాగే mangalagiriకి రెండు వందల పడక వంద పడకల హాస్పిటల్ ఒకటి ఏర్పాటు చేశారు. అలాగే మనకి మహానాడు రివెండింగ్ వాళ్ళు కూడా ఒకటి శాంక్షన్ చేయించారు. అలాగే ప్రతి గ్రామంలోనూ ప్రతి వార్డులోనూ డ్రైనేజీ ప్రాబ్లం ఉన్నా కానీ లేకుంటే రోడ్లు కానీ ఇవన్నీ కూడా లోకేష్ బాబు గారు శ్రద్ధ పెట్టి చేస్తున్నారు. కాబట్టి లోకేష్ బాబు గారు మరిన్ని ఫ్యూచర్లో మా యువ నాయకులు రాష్ట్ర సీఎంగా మేము చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మరి రెండు సంవత్సరాలు ముగించుకున్న యువగళ యాత్రను మేమందరం కూడా సెలబ్రేషన్ చేసుకోవడం జరిగింది. mangalagiri కాన్స్టిట్యున్సీలో పలు చోట్ల అలాగే కేక్ కటింగ్లు చేస్తా రంగరంగ వైభవంగా మరి అందరూ కూడా సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు. ఈ యువగళం అంటేనే జనగళం. ఎందుకంటే లోకేష్ బాబు గారు ఆహర్నిశలు నిద్రాహారాలు మానేసి జనాల్లో మమేకమయ్యి తెలుగుదేశం పార్టీని అఖండ మెజార్టీతో గెలిపించే వరకు కూడా ఆహర్నిశలు కృషి చేసి ఆయన అనుకున్న రీతిలో అఖండమైన మెజార్టీ తీసుకువచ్చి తెలుగుదేశం పార్టీని ఆధిక్యతతో గెలిపించుకున్న లోకేష్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే రానున్న రోజుల్లో ఆయన ఇంకా మరిన్ని ఉన్నత శిఖరాలను అధిరోహించి రాబోయే కాలానికి కాబోయే సీఎంగా మేము అందరం చూడాలని ఆకాంక్షిస్తున్నాం.
లోకేష్ బాబు గారు పాదయాత్ర యువగళం స్టార్ట్ చేసిన కాడి నుంచి కూడా ముగింపు వరకు కూడా ప్రజల సమస్యలు తెలుసుకుంటూ వాళ్ళకి ఏం కావాలని కూడా ప్రతి చోట కూడా ఒక ఒక హద్దురాలాగా వేసి మేము ప్రతి ప్రతి ఒక్కటి కూడా మేము చేసి పెడతామని చెప్పని ప్రజలకి ప్రజలను ఉద్దేశించి ప్రజల వద్దకు వెళ్ళి ఏం సమస్యలు తెలుసుకొని లోకేష్ బాబు గారు మా యువగళం పాదయాత్ర ముగింపే సమయానికి అన్ని పార్టీలు ఏకమై ఎన్డీఏ కూటమిగా ఏర్పడి ప్రభుత్వం రావడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకి మంచి జరిగిందని చెప్పని జరుగుతుందని కూడా తెలియపరుస్తూ ఇక నుంచి లోకేష్ బాబు గారికి ఆరోగ్యాలతో ఇలాంటి కార్యక్రమం ఎన్నో జరగాలని చెప్పని ఆయన ఉన్నత శిఖరాలకి వెళ్ళాలని చెప్పని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా.